దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారండి. రాత్రికాల సమయంలో క్షేమమైనటువంటి నిద్రను దేవుడు మనకు దయచేసి అరుణోదయమే ఆయన మనల్ని లేవనెత్తినటువంటి దేవుడు. ఈ మొదటి గడియ దేవునితో మనం గడుపునట్లుగా ప్రభుని స్తుతిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. తండ్రి నీకే స్తోత్రములు, ప్రేమ కలిగిన తండ్రి మీకే స్తోత్రములు, జ్యోతిర్మడుగు తండ్రి మీకే స్తోత్రములు, మహోన్నతుడైనటువంటి తండ్రి మీకే స్తోత్రములు. హానోకు ఏలియాలను మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన తండ్రి మీకే స్తోత్రములు. తండ్రి లేని ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకే స్తోత్రములు. అన్యురాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చినటువంటి దేవా మీకే స్తోత్రములు. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునిగా చేసుకున్న యేసయ్య మీకే స్తోత్రములు. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడై ఉండుటకు దిగి వచ్చిన దేవా మీకే స్తోత్రములు. నశించిన దానిని వెదకి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్య మీకే స్తోత్రములు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల మీకే స్తోత్రములు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును అని చెప్పిన దేవా మీకే స్తోత్రములు. కనాను విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చిన యేసయ్య మీకే స్తోత్రములు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన యేసయ్య మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. నేటి దిన మన ధ్యానాంశముగా కీర్తనలు ముప్పైవ సంకీర్తన పదకొండవ వచనం. నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. హల్లెలూయా. సహజంగా మన జీవితంలో కన్నీటి అనుభవాలను మనం కలిగి ఉంటామండి. ఒక్కసారి కూడా నేను ఏడ్చిన అనుభవం నాకు లేదు అని ఎవ్వరూ చెప్పలేరు.
అయితే అంగలార్పు అనేది అటువంటిది కాదు. గుండెలు పగిలేటువంటి పరిస్థితులలో ఒక వ్యక్తి అంగలార్పు అనుభవంలోనికి వెళ్ళిపోతాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులు, వ్యక్తులు అంగలార్చిన అనుభవాలను ఎదుర్కొన్నారు. ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలో అబ్రహాము గారు శారాను గూర్చి అంగలార్చారు. యాకోబు యోసేపును గూర్చి అంగలార్చారు. నేను అడ్డు లేకుండా అంగలార్చెదను అని యోబు గారు యోబు గ్రంథము పదో అధ్యాయము మొదటి వచనంలో సెలవిస్తారు. ఇర్మియా తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనంలో అంగలార్పు విద్య నేర్చుకొనుడి అని దేవుని మాట సెలవిస్తుంది. సాధారణంగా మనం మన కుటుంబ సభ్యులను గూర్చి ఏడుస్తూ ఉంటాం. అప్పుడు మాత్రమే అంగలార్పును చేస్తుంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇర్మియా ఇరవై రెండో అధ్యాయము పదో వచనములో, చనిపోయిన వారి గూర్చి ఏడవవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. కుటుంబాలలో ఎవరినైనా కోల్పోయినప్పుడు అది ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితి. ఆ అంగలార్పు, ఆ కన్నీరు, ఆ రోదన మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఆ పరిస్థితుల గుండా వెళుతున్న వారి జీవితాల్లో కలిగినటువంటి ఆ కన్నీటి అనుభవం ఎంతో దయనీయమండి. యోబు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో, గోనెపట్ట కట్టుకొని అంగలార్చుడి, యెహోవా దినము వచ్చెను, అది ఎంతో భయంకరమైన దినము, అది ప్రళయము వలెనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును అని యోవేలు గారు ప్రవచిస్తున్నారు. మనం అంగలార్పు విద్యని ఎప్పుడు చేయాలి అనంటే దేవుని దినము కొరకు మనం అంగలార్చాలట. అంటే అది ఎంతో భయంకరమైనటువంటి దినము అని ప్రవక్త మాట్లాడుతున్నారు. అది ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వస్తుంది కనుక మీరు అంగలార్చండి, గోనె పట్ట కట్టుకొని అంగలార్చుడి అని యోవేలు గారు మాట్లాడుతూ ఉన్నారు. రాబోతున్న రాకడ విషయమై దేవుని బిడ్డలముగా మనం ఆత్మల రక్షణ కొరకు అంగలార్చాలండి. ఆ రాకడ నాశనం, నశించిపోతున్న ఆత్మలను గూర్చి మనం ముందుగానే దేవుని సన్నిధిలో అంగలార్చగలిగితే కుటుంబాలలో రక్షణ లేని వ్యక్తులను వారి యొక్క ప్రవర్తనను మార్చమని వారిని గూర్చి మనం అంగలార్పు చేయాలి. అలా ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపిస్తూ ప్రార్థనలను చేస్తుంటారో అలాంటి వారి యొక్క అంగలార్పును ఆయన నాట్యముగా మార్చివేస్తారు. ఇహ పరమందు సంతోషాన్నిచ్చి మనల్ని ఆయన బలపరుస్తారు. నేటి దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు, నశించబోతున్నటువంటి ఈ సృష్టి కొరకు, దేవుని యొక్క దినము కొరకు మనము వినయ భయభక్తులతో ఆ దినము కొరకు కనిపెట్టే వారమై అనేక ఆత్మలు రక్షించబడాలి అని అన్యజనుల కొరకు, దేవునిని తిరస్కరించే వారి కొరకు, దేవుడంటే తెలియనటువంటి ప్రజల కొరకు, ప్రాంతాల కొరకు అంగలార్పు విద్యను చేయాలని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మీ కుటుంబాలలో రక్షణ లేని వారి కొరకు ప్రార్థించండి. వారి యొక్క మారు మనసు విషయమై, వారి యొక్క ప్రవర్తన నూతన స్వభావము నిమిత్తమై దేవుని సన్నిధిలో అనునిత్యము మనం ప్రార్థన చేయాలి. మన ప్రాంతంలో ఉన్నవారు, మన బంధుమిత్రుల్లో ఉన్నవారు, మనతో కలిసి పనిచేసే వారి కొరకు, వారి యొక్క రక్షణ మారు మనసు నిమిత్తమే మనము వారి కొరకు ప్రార్థన చేయాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. మహాపరిశుద్ధుడు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతయు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. ఈ ఉదయకాల సమయంలో మొదటి గడియ మీతో గడపడానికి, మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించడానికి, మీ వాక్కులను వినడానికి, మీ కొరకు ప్రార్థించడానికి మాకిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమంతయు మీ సన్నిధిని మాకు తోడుంచండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొనండి. వారు ఏ ఏ కార్యక్రమాలనైతే వారు చేయాలని అనుకుంటున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు బలపరచండి. కీడులను తొలగించండి. మేలైన మార్గంలో వారిని నడిపించండి. వారు బయటకు వెళుతుండగా క్షేమాన్ని ఇవ్వండి. వారి గృహానికి వచ్చినప్పుడు వారికి ఆశీర్వాదకరమైనటువంటి ప్రయాణాలను దయచేయండి. ఆ రీతిగానే ఈ దినమంతా ఈ కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లుగా మీ యొక్క సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. ఈ దినమంతయు అపవాది మా జీవితంలో ఓడిపోయేట్టుగా, మీ నామాన్ని మేము మహిమపరిచేట్టుగా, మా ప్రతి ప్రవర్తనలోనూ మిమ్మల్ని ఘనపరిచే రీతిగా మేము బ్రతకడానికి మాకు దైవికమైనటువంటి నడిపింపును దయచేయండి. ఏ అవసరతల నిమిత్తమై ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఆ ప్రతి అవసరాన్ని కూడా మీరు తీర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బలహీనులను మీరు బలపరచండి. వారికి కావలసినటువంటి అవసరాలను మీరు తీర్చండి. నిరాధారులను జ్ఞాపకం చేసుకొనండి. ఆధారము లేని వారి పక్షాన మీరు నిలబడి వారికి ఆధారముగా ఉండండి. ఎందరైతే ప్రభు పడకల పైనుండి లేవలేక అలాగే పండుకొని ఉంటున్నారో అలాంటి వారిని మీరు లేవనెత్తండి. పక్షవాయువు కలిగిన వారిని లేవనెత్తి స్వస్థపరిచిన దేవుడు మీరు. అటువంటి శక్తి కలిగిన కార్యాన్ని వీరి జీవితాల్లో కూడా మీరు జరిగించమని మీ సన్నిధిలో వేడుకొంచున్నాం.
ఈ దినమంతయు మాకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీ కృపతో మమ్మల్ని నింపండి. ఆ రీతిగానే చేస్తున్న ప్రతి పనిలోనూ మేలును దయచేయండి. ప్రతి కీడును తప్పించండి, అపాయాలను తొలగించండి. గృహాల నుంచి బయటకు వెళుతున్న యజమానులు, యజమానురాండ్రు ఆ రీతిగానే బిడ్డలకి క్షేమమైన ప్రయాణాలను దయచేయండి. వారి పని పాటలు చేసుకొని మరలా సాయంకాలం గృహానికి చేరి కుటుంబ సభ్యులందరూ సంతోషించినట్లుగా వారందరినీ మీరు దర్శించండి. యవనస్తులు ఎవరైతే సోమరులుగా ఉంటూ పనికి వెళ్లకుండా వారు చేయాల్సినటువంటి పనులను అశ్రద్ధ చేస్తూ జాబ్స్కి వెళ్లకుండా తల్లిదండ్రులకి ఎవరైతే ఆయాసంగా ఉన్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి జ్ఞానాన్ని మీరు దయచేయండి. తల్లిదండ్రుల యొక్క శ్రమను వారు గమనించి గుర్తించి వారు కూడా మంచి ఉద్యోగాలలోనికి వెళ్ళడానికి కృపనివ్వండి. ఎందరైతే ఈ దినాన్ని ఎగ్జామ్స్ రాస్తున్నారో వారందరికీ నాయన జ్ఞానాన్ని దయచేయండి. ఎందరైతే ఇంటర్వ్యూస్కి వెళుతున్నారో ఆ వారందరికీ కూడా నాయన మీరు సక్సెస్ని దయచేయండి. ఎందరైతే నీ కొరకు ఎదురు చూస్తున్నారో, ఆత్మీయంగా ఫలించాలని ఆశపడుతున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. ఈ రీతిగా మేము జీవిస్తున్నామంటే ఇది మా కృప కాదు ప్రభువా, మా యొక్క శక్తి కాదు, మా యొక్క బలము కాదు తండ్రి. కేవలం నీ ఉచితమైన కృపలో మేము భద్రపరచబడుతున్నాము కనుక మాలో ఉన్నటువంటి చేదైన వేర్లను తీసివేయండి. నీకు ఆయాసకరమైనటువంటి మా మాటలు, ఆలోచనలు, మా యొక్క పద్ధతులు, మా యొక్క నడవడిక సమస్తాన్ని మేము తొలగించుకొనుటకు శక్తిని దయచేయండి. పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని నింపండి. జరగబోయే కీడులు ముందుగానే తెలిసేటువంటి వివేచన ద్వారా మా కుటుంబాలను మేము చక్కబెట్టుకొని ధన్యతను మీరు మాకు కలిగించండి. ఎవరెవరైతే ప్రభా డిప్రెషన్స్లో ఉంటున్నారో, మానసిక ఒత్తిళ్లతో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి జీవితాలను సరిచేయండి. కుటుంబాల్లో యజమానులు బలహీనులై మంచాన పడిన పరిస్థితుల్లో ఉండగా అలాంటి వారిని మీరు లేవనెత్తండి, స్వస్థపరచండి. ఈ దినమంతయు కూడా నీ సన్నిధి కాపుదల్ని మాకు దయచేయమని, మరలా మేము కలుసుకొని మిమ్మల్ని స్తుతించు పర్యాంతం మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. అన్యజనుల రక్షణ కొరకు ప్రార్థిస్తుండగా, అనేకులు నాశనం అయిపోతుండగా, అనేకులు నరక పాత్రులుగా సిద్ధపడుతుండగా వారి కొరకు మేము అంగలార్చే భాగ్యాన్ని దయచేయండి. గోనె పట్ట కట్టుకొని సేవకులు ప్రార్థిస్తున్నట్లుగా నా తండ్రి మీరిచ్చినటువంటి మాట చొప్పున మేము కూడా అంగలార్పు ప్రార్థన వారి కొరకు చేయులాగున మీ ఆజ్ఞకు మేము లోబడి అనేక ఆత్మల కొరకు మొర్రపెట్టే భాగ్యాన్ని, అట్టి ధన్యతను, జ్ఞానాన్ని, అటువంటి బుద్ధిని మాకు కలిగించమని, ఈ దినమంతయు నీ సన్నిధితో మమ్మల్ని నింపి మమ్మల్ని నడిపించమని, క్షేమాన్ని దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.